అభ్యర్థి ఆలోచన చేసి తొందరపడకుండా అపోజిషన్ గురించి అపోజిషన్ పక్కకు పెట్టండి, కాంగ్రెస్ని అభ్యర్థి నవీన్ గెలిపివ్వండి.
పదేళ్ల అభివృద్ధికి రెండేళ్ల పరిపాలనకి పోటీ ఇదే అంటున్నాడు కేటీఆర్.
ఇప్పుడు నేనేమంటున్నాంటే గాంధీ, ఆ పదేళ్ళు వాళ్ళు కేసీఆర్ ఏం చేసిండా ఏం చేయలేడా చర్చ వేస్ట్. ఇప్పుడు ఇప్పుడు నువ్వు గెలిచి ఏం చేస్తావు కదా చెప్పు నాకు. ఈ మూడేళ్ళు ఏం చేస్తావు చెప్పు చెప్పు దానికి జవాబు చెప్పు ఫస్ట్. నేను అడుగుతున్నా. ఇంకొక విషయం చెప్తున్నా. ఇక నేను అక్కడక్కడ టీవీ సోషల్ మీడియాలో చూస్తున్నా, బాబా ఏం సోషల్ మీడియాలో నాయన అది లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు. అరే అసలు నేను అనుకుంటా కేటీఆర్ ఫ్యామిలీ ఆ సోషల్ మీడియాలో రూమ్లోనే అంటుర్రేమో వాళ్ళంతా. వాళ్ళు ఆ రూమ్లోనే అంటారు, సోషల్ మీడియా బెడ్రూమ్ చేసుకున్నారేమో వాళ్ళు, ఆనే అంటుర్రేమో. ఏమేమో పెడుతున్నారు, ఏమేమో పెడుతున్నారు. నేను యూత్ని కోరుతున్నా, దయచేసి సోషల్ మీడియాలో ఎంజాయ్ చేయండి చూసి, కానీ ఓట్లు లేకండి టీఆర్ఎస్. మీకు టైంపాస్కి పనికొస్తేవి, కానీ ఇది జీవించడానికి బతకడానికి పనిచేయవారు. కాబట్టి ఆలోచన చేయాలని యూత్ను కూడా కోరుతున్నా, యూత్ను కోరుతున్నా.
రెండేళ్ళు అవుతుంది కాంగ్రెస్ పార్టీ, రెండేళ్ళు అవుతుంది కాంగ్రెస్ పార్టీ వచ్చి ఇస్తామని చెప్పిన పెన్షన్ కానీ తులం బంగారము ఈ విషయంలో
ఎస్ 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 నేను మళ్ళీ మా మంత్రులు మా మినిస్టర్స్ కూడా అక్కడక్కడ తిరిగినప్పుడు కానీ, రోజు కేటీఆర్ కానీ లేదా బీఆర్ఎస్ వాళ్ళు కానీ సోషల్ మీడియా నాలుగు వేల పెన్షన్ అడుగుతున్నారు. ఓకే, నేను మా నాయనమ్మలకు అమ్మమ్మలకు ఏది జూబ్లీహిల్స్లో ఉన్న అవ్వలకు, వాళ్ళు సోషల్ మీడియా చూడరు వాళ్ళు, పాపం వాళ్ళు నేను చెప్పినా వాళ్ళ దాకా పోదు ఇది. కానీ తప్పకుండా ఇవన్నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు. నాలుగు వేల పెన్షన్ ఇవ్వడానికి త్వరలో ఒక ముహూర్తం ప్రకటి చేయబోతారు చేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ ఏదైతే వాగ్దానాలు ఇచ్చిందో అవన్నీ అమలు చేయడానికి తగ్గ బడ్జెట్ సమకూర్చుకునే కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అనే విషయాలు ఎలాంటి అనుమానం లేదు. నాలుగు వేల పెన్షన్ కానివ్వండి, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చేది కానివ్వండి, ఈ రెండు అయితే ఒకటి ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాడు కదా, ఏది చెయ్యలేదు అని అయితే లేదు కదా, అన్ని చేసుకుంటూనే వస్తున్నాం కదా. బడ్జెట్ గురించి మనం ఇప్పుడు ప్రజలకు చెప్పి కూడా ప్రజలందరూ కూడా తెలుసు పైసలు ఉన్నాయా లేవా. మొత్తం మీద రెండేళ్ళు అయింది, ఇంకా మూడేళ్ళు టైం ఉంది. మిగిలిన పథకాలన్నీ కూడా అటో ఇటో అమలు చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కొంత ఓపిక పట్టండి, అవి కూడా అమలవుతాయి అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. రాంగ్ అండి. ఏమని ఏంటి రాంగ్ జగదీష్ మాట్లాడకండి మీరు. నేను ఒక మాట చెప్తున్నా, బీఆర్ఎస్ ఇప్పుడు ఇప్పుడు బంద్ అయినట్టున్నది. ఇప్పుడు మొన్నటిదాకా నవీన్ యాదవ్ని చిన్న శ్రీశైలం యాదవ్ మీద వాళ్ళని ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు అపోజిషన్కి ఏదో ఒక మా అభ్యర్థి ఓడగొట్టడానికి ఒక కారణం కావాలి. ఆ కారణంలో నవీన చిన్న శ్రీశైలం యాదవ్ని నవీన్ యాదవ్ని వాళ్ళు వాళ్ళని కొడతారు, వీళ్ళని కొడతారు, ఇది కొడతారు, అది కొడతారు, ఇవన్నీ చెప్తున్నారు. దగ్గర పోతే తెలుస్తుంది, దూరంగా వాళ్ళ మాటలు విని మోసపోవద్దని నాకు విజ్ఞప్తి చేస్తున్నా. నేనండి చిన్న శ్రీశైలం యాదవ్ని కానీ నవీన్ యాదవ్ మీద రౌడీలు అనేది అయితే వీళ్ళు ప్రచారం సోషల్ మీడియాలో చేసిర్రో ఇంకా చేస్తున్నారో వాళ్ళు వాళ్ళు చేసే ప్రచారాన్ని ప్రచారాన్ని ఎవరు నమ్మకండి, వాళ్ళు చేసే ప్రచారాన్ని ఎవరు నమ్మకండి. వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు ఎంత సహాయం చేస్తారో అది గమనించండి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ఎగ్జాంపుల్, ఇద్దరు కొట్లాడుకుంటారు ఆస్తి కోసం, ఒక ఇద్దరు కొట్లాడతారప్ప, ఎవరు ఒక కామన్ పర్సన్ ఇద్దరు కొట్లాడతారు. వాళ్ళిద్దరు ఏం చేస్తారు, అరే ఈడ ఇక చిన్న శ్రీశైలం గారి దగ్గర పోతే ఏదైనా కూర్చోబెట్టి సంజాయిస్తాడేమో అని ఇద్దరు వస్తారు. ఇద్దరికైతే న్యాయం, ఆస్తి ఎవరికి రావాలో ఆయనకి వస్తుంది కదా, లీగాలిటీ చూసే చేస్తారు కదా ఎవరైనా. సపోజ్ అంటే నేను శ్రీశైలం నా సంగతే చెప్తున్నాను నేను ఇప్పుడు శ్రీశైలం యాదవ్ కాదు, నా దగ్గరకు ఒక పంచాయతీ వచ్చింది, ఇట్లనే నా దగ్గరికి వచ్చింది ఒక పంచాయతీ. నా దగ్గరకు ఒక పంచాయతీ వస్తే నేను ఉదాహరణ చెప్తున్నా, ఉదాహరణ అంటే నా దగ్గరకు ఒరిజినల్కి వచ్చిన పంచాయతీ చెప్తున్నా. అట్లనే చిన్న శ్రీశైలం యాదవ్ అట్లనే చేసి ఉంటాడని మీరు అనుకోవాలి అందరు. నా దగ్గరకు ఒక పంచాయతీ వచ్చింది, వస్తే లక్ష రూపాయలు ఉన్నాయన్న, ఇది న్యాయంగా నాకే రావాలి, కానీ వాడు కూడా క్లెయిమ్ చేస్తున్నాడు న్యాయంగా నాకు రావాలని ఇద్దరు వచ్చారు. పాలెలో అన్నదమ్ములు వచ్చారు. వచ్చినప్పుడు ఆడ నేను న్యాయంగా ఎవరిది అనే పేపర్ మీద చూస్తే ఒకరికి న్యాయం ఉంది, ఒకరికి న్యాయంగా లేదు. న్యాయం ఉన్నందుకు నేను ఇచ్చేయమని చెప్పేసిన. రెండో వాడు ఏమంటాడు, వాడు ఇప్పుడు వీడేమో న్యాయంగా ఉందని నాకు ఇచ్చే, ఇప్పుడు సంఘాలు కూతుకొని వీడు వెళ్ళిపోతాడు. ఎవడు లక్ష తీసుకున్నాడు, ఏమో నాకేమైనా దొరికితే నేను వస్తే నాకేమి ఇవ్వలేదు, వాడు బదనాం చేస్తాడు. దీన్నే లేలే ఇట్లా ఆడేం చేసిండు నా మీద ఇట్లనే, వాడు కూడా ఇట్లా చేసి పేపర్ కూడా రాసిండు, మీకు తెలుసు తెలియదు. లే లే లేదా ఓకే, అదొకటి. ఒకసారి ఏమైంది ఇంకో అంటే వాడు ఏం చేస్తాడు, వాడు సాటిస్ఫాక్షన్ కాడు కదా, వాడు బదలాం చేస్తాడు బయట పోయి. ఆ బదలాం చేసే ముచ్చట్లే కేటీఆర్ బదలాం చేస్తున్నాడు. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను నీకు, ఇంకోటి ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక కార్యక్రమం చేస్తున్నా, ఒక కార్యక్రమం చేస్తుంటే బై సౌండ్ జరా అరే పిఆర్ఓ సాబ్ ట్రైనా ఆపుడ్రనైనా ట్రైన్ చేసి చెప్పు. ఓకే, అయితే జోక్ చేస్తున్నట్టు మళ్ళీ ఇంకో ఇంకెవరు రాస్తారు ఇది అంతా రాసుకుని ఏం కాదులే, నేను అన్ని తెగేసినాను. కానీ అయితే ఇది ఇదేనండి, ఇది రియల్గా జరిగింది చెప్తున్నా. అంటే కేటీఆర్ చిన్న శ్రీశైలం యాదవ్ని నవీన్ యాదవ్ని బదలాం చేయడానికి కొన్ని కారణాలు కావాలి. ఆ కారణాలు ఎలాంటిని ఎంపిక చేసుకొని కేటీఆర్ వీళ్ళిద్దరు బదలాం చేస్తున్నా చెప్తున్నా. మరి దేని దానికి చెప్పాలి భయ్, నవీన్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ ఈడ ఇదే బస్తీ, ఈడ జాయిజాతి ఉన్నది వాళ్ళకు. ఇది అడవి, ఇది మీరెవ్వరు పుట్టలే, నేను పుట్టుంటానొచ్చు, ఇలా చాలా మంది మెజార్టీ పుట్టలే. విన్నారమ్మ, ఇది వాళ్ళ భూములు ఉన్నాయి ఈడ, వాళ్ళు యాదవులు, ఇలా కాపర్లు, వాళ్ళు ఈడ గొర్రెలు కాపుకునేటోళ్ళు వాళ్ళు అంత ఈడ. ఇది అడవి, ఇది ఇది ఒక పెద్ద అడవి. ఈ అడవిలో వాళ్ళు ఈడ పుట్టిరు, ఈయనే పెరిగారు వాళ్ళు. వాళ్ళ భూములు ఉన్నాయి ఈడ, వాళ్ళకే భూములు ఉన్నాయి ఈడ. ఒకటి నేను ఒక కార్యక్రమంలో ఉన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు కేటీఆర్ చిన్న శ్రీశైలాన్ని వాళ్ళిద్దరు బ్లేమ్ చేస్తున్నారు కాబట్టి ఒక ఉదాహరణ చెప్తున్నా మీకు. నేను ఒక కార్యక్రమంలో ఒక కార్యక్రమం చేస్తున్నా, వాడు బియ్యం తీసుకొని వచ్చాడు. సార్ ఈ బియ్యము ముక్కిపోయినాయి సార్ అంటాడు వాడు.
నేను అధికారిని అడిగిన, ఏంది అంటే ఇవి పాత బియ్యం సార్, వాడు ఇప్పుడు పాత బియ్యాన్ని ఇప్పుడు పోయిన గవర్నమెంట్ బియ్యం సార్ ఇప్పుడు తెచ్చిండు వాడు అని ఏదో అంటే పాత ఎప్పుడో తెచ్చిండు సార్, లేదో బయట యాడో మునిగిపోయి ఉంటేగా పట్టుకొచ్చిండు సార్. నేను ఆరా తీసిన అప్పుడే. అయితే నేనేం చేసినంటే అదే టైంలో కొంత కోపం వచ్చింది, నాకు కోపం వస్తుంది కదా, అది బాగా తాగి ఉన్నాడు, నువ్వు ఈ బియ్యం ఎట్లా సన్నయి నువ్వు సన్నయ్య దొడ్డి వచ్చినాయి వాడు ఏదో అంటున్నాడు. వాడికి ఒలిందే కొడుతున్నాడు, ఒలిందే కొడుతున్నాడు కొడుతున్నాడు, చెంప మీద కొట్టినవాడు, చెంప మీద కొట్టినా. కొట్టిన తర్వాత తెల్లారి పేపర్లో రాసేసాడు, బాధ్యత గల్లా జగ్గారెడ్డి ఎమ్మెల్యే ఉండి చెంపగా అమాయకుడు వస్తే చెంప దెబ్బ కొట్టిన జగ్గారెడ్డి అని పెద్ద ఒక ఆర్టికల్ వచ్చింది. ఇది చెంప చెంప చెల్లు అనిపించిన ఒక శాసనసభ నాయకుడు జగ్గారెడ్డి అని ఒక ఆర్టికల్. ఓ అదో పెద్ద అదో పెద్ద ఏమంటారు దాన్ని పేపర్ని, ఏ పాడుగా సెన్షియల్గా పాడు కదా దానేదో అన్ని ఆ పేపర్ రాసి మళ్ళీ చెప్తుందాని కదా. వైరల్ అయింది, బదనాం చేయడానికే వైరల్ అయింది. కరెక్ట్, ఇది జగ్గారెడ్డి బదనాం చేయడానికి వార్త అయింది. నేను నిజంగా అసలు వీడు ఎవరు నాయనా అసలు ఏం జరిగిందని ఎంక్వైరీ చేస్తే వాడిని టీఆర్ఎస్ వాళ్ళు పంపించారు. ఈడ ప్రాబ్లం ఏమైంది, వాడు తెలి ప్రతిపక్షోడు కదా, వాడి వాడు మనమేమో మనమంత దూరం ఎందుకు ఆలోచన చేస్తాము? ప్రతిపక్షాడు ముక్కిపోయిన బియ్యం నా దగ్గర పంపించి నన్ను రెచ్చగొట్టిపించి వాడు చెంప చెడు పంపించి వార్త రాపించాడు. కానీ ఈ వార్త రాసిన పేపరు నన్ను బ్లేమ్ చేసింది. కానీ వాడు తాగి వచ్చిండు, టీఆర్ఎస్ పంపించిన పేపర్ వాడు ఎంక్వైరీ చేయలే. మీ అసలు సైజులో ఏమో అరే వీడు ఎంత పెద్ద గుండగాడరా, వీడు కొట్టేసిండు.